హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. ఈరోజు కొనగంట చింతనీళ్ళు చేస్తూ ఉన్నాను. పూర్తి ప్రాసెస్ అయితే చూపించమని ఒక సిస్టర్ చెప్పింది మొన్న కామెంట్లో. నేను మొన్న కొనగంటాకు అని పెడితే చాలా మంది సెవెంటీ పర్సెంట్ పొనగంటాకు అది అని అయితే కామెంట్ పెట్టినారు. మా ఏరియాలో అయితే కొనగంటాకు అనే అంటామండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా ఉండొచ్చు. పూర్తి ప్రాసెస్ అయితే చూపిస్తాను, రండి.
పొయ్యి వెలిగించి మంటి సెట్ అయితే పెట్టుకున్నానండి. నేను మట్టి పాత్ర అంటే మంటి సెట్టి అని చెప్పరి, మంటి సెట్ అయితే పెట్టుకున్నాను. ఒక సిస్టర్ కామెంట్ పెట్టింది. ఎసరైతే కాగింది. ఇప్పుడు అనపప్పు కడిగి పెట్టుకున్న అనపప్పు అయితే వేసుకుందాం. కొనగంటాకునైతే నేను నీట్గా శుభ్రం చేసి కడిగి పెట్టుకున్నానండి. కడిగి పెట్టుకున్న కొనగంటాకుని కూడా ఇందులోకి వేసుకుందాం. ఇప్పుడు తగినంత ఉప్పు అయితే వేసి మూత పెట్టి అయితే ఉడికించుకుందాం.
తాలింపు కోసం, కూరాకు తాలింపు కోసం శనగ్గింజలు అయితే వేయించి పెట్టుకున్నానండి. దీంట్లో కొన్ని తెల్లగడ్డలు కూడా, పొట్టు వలకుండా ఉండే తెల్లగడ్డలు, శనగ్గింజలు. ఇది తాలింపు పెట్టేదానికి. ఉప్పు అప్పుడే వేసుకున్నాం కాబట్టి ఉడికించినప్పుడు తాలింపుకి అయితే కారం అదేనండి, మేము శనగ్గింజల పొడి రెడీ. ఇంకైతే కారం రుబ్బుకుందాము చింతనీళ్ళకి. ఇప్పుడు మన చింతనీళ్ళకి కావాల్సిన పదార్థాలండి: తెల్లగడ్డలు, జీలకర్ర, ఓ నిమ్మకాయ సైజు చింతపండు, కొనగంట ఉడకపెట్టిండేది కొంచెము, శనగ్గింజలు కొంచెం, కారం, ఉప్పు. ఇవన్నీ అయితే వేసి రుబ్బుకుందామండి రోట్లో. చింతపండు కాసేపు నాన చింతపండు అయితే ఇలా గుజ్జు తీసి అయితే పెట్టుకున్నానండి. ఈ కారాన్ని తీసి దీంట్లో కలుపుకునేస్తే చింతనీళ్ళు అయితే రెడీ.
కూరకైతే ఉడికిపోయిందండి. ఇంక వంపుకుందాము ఇట్లా తూట్లు గిన్నెలకి. అంటే చాలా వేడి ఉంది కాబట్టి అట్లే వంపుకుంటా ఉంటాను నేను. తిరుగుబాత్ అయితే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందండి. మన చింతనీళ్ళు అయితే పోసుకుందాం. మన చింతనీళ్ళు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కొనగంటాకు అయితే తాలింపు పెట్టేద్దాము. ఇప్పుడు పెనం పెట్టి ఆయిల్ అయితే కాస్త వేసుకుందాము. పోపు దినుసులు వేసుకుందామండి. కట్ కట్ చేసుకున్న ఆనియన్స్ రెండు, కరివేపాకు.
ఇప్పుడు మన కూరాకునైతే ఇందులోకి వేసుకొని నీళ్ళు అయితే బాగా పిండి పెట్టుకున్నాను. శనగ్గింజల పొడి కూడా కావాల్సినంత, నేనైతే కొంచెం ఎక్కువ కొట్టుకున్నాను, మళ్ళీ ఏమిటికన్నా ఉపయోగపడుతుంది. అయిపోయిందండి కొనగంటాకు చింతనీళ్ళు సంగటి, వేడి వేడి సంగటి తినేద్దాం పదండి. బాయ్.